కుంభరాశి వారికి మే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత ఒక అదృష్ట యోగంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే గాఢాంధకారంలో కూరుకొని పోతూ ఉన్నటువంటి వీళ్ళ జీవితాన్ని ఏదో ఒక తెలియని వెలుగు ఒక ఆపన్నాస్తంలా ఇచ్చి పైకి లాగితే ఎంత ఆనందంగా ఉంటుందో. ఇంకా ఊబులో పడిపోయాం, ఇంకేం లేదు, ఒక చెయ్యి ఒకటే ఉంది పైన, ఆ చేతిని పట్టుకుని ఎవడైనా లాగితే జీవితం మీద ఆశలు చిగురించినప్పుడు, ప్రాణం పైకొచ్చినప్పుడు ఎంత ఉపశమనంగా ఉంటుందో, అమ్మయ్యా బతికాను రా అన్నట్టు. అలా కుంభరాశి వారికి ఐదవ స్థానంలో గురుడు ఉపయోగపడతారు. అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమ స్థానగే గురౌ. గురుడు గురించి చాలా గొప్పగా చెప్పారు. అర్ధలాభం తదైశ్వర్యం, డబ్బు గురించి మాట్లాడారు. ఐశ్వర్యం గురించి ఎందుకు మాట్లాడతారంటే మూడు నాలుగవ స్థానాల్లో అంటే రెండు సంవత్సరాల పాటు గురుబలం ఉండదు. రెండేళ్లు ఎంత దీనాతి దీనమైనటువంటి స్థితిని చూడాలో అంత దారుణమైనటువంటి దారిద్ర్యపు స్థితిని చూస్తారు. అంత క్లేశం ధనచ్ఛేదం, అంత అతి క్లేశం బంధువైరం దారిద్ర్యం దేహపీడనం, బంధువులతోటి గొడవలు, ఎవడో మనతో మాట్లాడడు, ఎవడో చెప్పిన మాట వినడు, ఎవడో మనల్ని నమ్మడు, అలాగేనేమో ఏది సాగదు ముందుకి, ఎంత కష్టపడ్డా ఎంత శ్రమిస్తూ ఉన్నా జీవితంలో ఎదుగుదల ఏమీ ఉండదు. దానికి తోడు ఏలినాటి శని, ఇంకా అసలు పుడ్డు మీద కారం చల్లినట్టు గురుబలం లేకపోతేనే చాలా సమస్యలు అనుకుంటే దానికి ఏలినాటి శని, దానికి తోడు రాహు బలం లేదు. అంటే గోచార ప్రకారంగా ఎంత ఇబ్బందుల్ని అనుభవించాలో అంత ఇబ్బందుల్ని, అంటే మానసికమైన డిప్రెషన్ దగ్గర నుండి అనారోగ్య సమస్యలు, వైవాహిక జీవిత సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఏమి చూసినా సమస్యలే. అందులో వాడెవడో చెప్తాడు లెక్కల పుస్తకంలో మొత్తం అన్ని ప్రాబ్లమ్సే అన్నట్టు అంతా సమస్యలుగానే కనబడుతూ ఉంటుంది. మరి అటువంటి టైంలో పంచమ స్థానంలోకి గురుడు వెళితే ఇందాక చెప్పినట్టు ఇంకా అయిపోయింది జీవితం మన ఆశలు వదిలేసుకున్న టైంలో లాగుతాడు దేవుడు. ఎలా లాగుతాడంటే ఆ ఊపు ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకున్నటువంటి విధంగా లాగుతారు. అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం. ఏ పని చేయడం ద్వారా అయితే మనం ఆనందంగా ఉంటామో, పలానా ఉద్యోగం నాకు నచ్చుతుంది చేస్తారు, పలానా వ్యాపారం చేయడం నచ్చుతుంది చేస్తారు. అర్ధలాభం అంటే ఆర్థిక లాభం కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, సంతతి కలుగుతుంది, వివాహాది శుభ కార్యక్రమాలు జరుగుతాయి, గృహలాభం కలుగుతుంది, సొంత ఇల్లు కట్టుకోవడం, వాహన లాభం కలుగుతుంది, వస్త్రలాభము, వస్తులాభము, బంగారము, ఇటువంటి వాటన్నిటినీ కొనుగోలు చేయగలుగుతారు. స్వకర్మ రతి హర్షితం సదా స్వజన సౌఖ్యం చ. ఎంత గొప్ప విషయం అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని తోలనాడినటువంటి వారు, ఇప్పటి వరకు మిమ్మల్ని తిట్టినటువంటి వారు, అరే మనకి వీడితో ఏం అవసరం వస్తుందిలే అని మీతో సాన్నిహిత్యాన్ని సైతం వదిలిపెట్టుకున్నటువంటి వారు తిరిగి మీ అవసరం వచ్చి మీతో మాట్లాడడాన్ని, గమనించవచ్చు. అంటే కాలం ఎంత విచిత్రాన్ని చేస్తుందో చూడండి. మనకి వీడితో వాళ్ళు మొహం మీద చెప్పుంటారు గతంలో, నాకు నీతో ఏం అవసరం లేదు, నేను నీతో ఏం మాట్లాడను, నాకు నీతో ఏం అవసరం లేదు కాబట్టి నువ్వు నా వెనకాల రావక్కర్లా, నేను నీకు రూపాయి ఇవ్వను, నువ్వు నాకు రూపాయి ఇవ్వక్కర్లా అని మాటలు మాట్లాడి మనతోటి సంబంధ బాంధవ్యాల్ని వదిలిపెట్టి, ఇష్టపడ్డవారు సైతం వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి తరుణంలో తిరిగి వారు మరలా మీ దగ్గరికి చేరడం అనేటువంటిది అది ఒక ఒక గర్వంగా ఫీల్ అవ్వచ్చు, ఒక ఆనందంగా ఫీల్ అవ్వచ్చు, ఏదైనా సరే ఒక మంచి విషయంగా మనం. అలాగే మిమ్మల్ని నమ్ముకొని మీ వెనక ఉన్నటువంటి వారు, కష్టకాలంలో మీ వెన్నంటే ఉన్నటువంటి వారు, వారందరూ కూడా ఇప్పుడు మీకు సక్సెస్ రావడం వల్ల వాళ్ళు చక్కగా ఆ సక్సెస్ ని అనుభవించగలుగుతారు. స్వ స్వకర్మరతి హర్షితం సదా స్వజన సౌఖ్యంచ, మీ మిమ్మల్ని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండేటువంటి సమయము. కాబట్టి కాలం మారింది. కుంభరాశి వారికి గురుబలం పెరిగినంత మాత్రం చేతనే అటు ఆర్థిక ఐశ్వర్యము, అలాగే మానసిక ఐశ్వర్యము ఇలా కలగబోతూ ఉన్నాయి. ఈ గురుడు పంచమ స్థానంలో బుర్రలో పాదరసం పోసినట్టు ఏ ఆలోచన వచ్చినా అది ఆ ఆలోచన ఆచరించడం ద్వారా సక్సెస్ అయిపోతారు. కుంభమేళాలో వేపపుల్లలమ్మి వేలకు వేలు సంపాదించాడు ఒకడు. అలా ఏదో ఒక థాట్ వస్తుంది, ఆ వ్యాపారం పెట్టేస్తారు, సంపాదించేస్తారు. అలా ఏదో ఒక ఆలోచన, ఉద్యోగం మార్పు చేయాలనుకుంటారు, చేసేస్తారు. పలానా విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళిపోతారు. లేదా ఇంకోటి ఏది చేయాలనుకుంటారు అది చేస్తారు. విచిత్రం ఏంటంటే అది సక్సెస్ అవుతుంది. దీనికి జాతక బలం కూడా కావాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే రాహు కూడా బలంగా ఉన్నారు రెండవ స్థానంలో ఈ మే ఇరవై ఒకటవ తారీఖు వరకును. అప్పటి వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి సమయం ఉన్నది. రాహు వల్ల కూడా అటు ఈ మే పదిహేను దాటిన తర్వాత సంవత్సర కాలం పాటు గురుబలం ఉన్నది కాబట్టి అన్నింట్లోనూ కూడా కుంభరాశి వారికి ఇది చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.